Hi friend, welcome to my channel. ఈరోజు మనం మేరే సాయి 1076వ ఎపిసోడ్ తెలుగులో తెలుసుకుందాము. సాయి నెమ్మదిగా నడుచుకుని వెళ్తూ ఉండగా మార్గంలో ఎదురొచ్చే వారందరూ సాయికి నమస్కరిస్తూ ఉంటారు. సాయి రాముడు మేలు చేయాలి అని ఆశీర్వదించి అలా ముందుకు వెళ్తూ ఉండగా ఇంతలో బాజీ పరిగెడుతూ సాయి వద్దకు చేరుకుని, సాయి మీకు తెలుసా, గోలు నెమ్మదిగా కళ్ళు మూసుకొని ఒక చెట్టు కింద కూర్చొని ఎవరితోనూ ఏమీ మాట్లాడడం లేదు, కనీసం కదలడం లేదు, మెదలడం లేదు, అసలు అతను అలా ఉండడానికి కారణం ఏమిటో తెలియడం లేదు అనగా వెంటనే సాయి పద వెళ్దాం అని అంటారు. మరోవైపు పిల్లలంతా, గోలు నీవు అసలు ఇలా ఎందుకు చేస్తున్నావు, ఎందుకు ఇలా చెట్టు కింద కూర్చున్నావు అని అలా మాట్లాడించే ప్రయత్నం చేస్తారు. అయినప్పటికీ అతను మాట్లాడరు. ఇంతలో అక్కడికి సాయి చేరుకుంటారు. చూడండి సాయి, గోలు ఎలా కూర్చొని ఉన్నారో అని అంటారు. ఇంతలో సాయి, గోలు ఏం చేస్తున్నావు నీవు అని అడుగుతారు. వెంటనే అతను అలా ఒక కన్ను తెరిచి సాయినా కాదా అని నిర్ధారించుకొని తర్వాత నేను ఎవరితోనూ మాట్లాడాలనుకోవడం లేదు సాయి, ఇలా తపస్సు చేస్తూ ఈ చెట్టు కిందనే కూర్చోవాలనుకుంటున్నాను, నిర్ణయం కూడా తీసేసుకున్నాను అని అంటారు. వెంటనే సాయి, నీవు ఇలా తపస్సు ఇంత చిన్న వయసులో చేయాలి అనుకోవడానికి గల కారణం ఏమిటి అని అడుగుతారు. వెంటనే అతను, ఏం చేయమంటారు చెప్పండి, నేను ఆ భగవంతుని నేరుగా సైకిల్ కావాలని అడగాలనుకుంటున్నాను, అందుకే ఇలా తపస్సు ధ్యానంలో కూర్చున్నాను అనగా వెంటనే సాయి, ఏమిటి నువ్వు నేరుగా దేవుణ్ణి అడిగి సైకిల్ తీసుకోవాలనుకుంటున్నావా అని అంటారు. వెంటనే అతను, హా మరి ఏం చేయని చెప్పండి, మా నాన్నగారిని అడిగాను, మా నాన్నగారు ఈ సంవత్సరం పంట కోసిన తర్వాత డబ్బులతో నీకు సైకిల్ కొనిస్తా అన్నారు, నేను ఆశగా ఎదురు చూశాను, కానీ ఇప్పుడు కొనివ్వడానికి నిరాకరించారు. కారణం ఏమిటి నాన్న అంటే నాకు ఈ సంవత్సరం లాభాలు బాగా రాలేదు కాబట్టి నీకు నేను కొనివ్వలేను అని మాట దాటేశారు. దీనంతటికీ కారణం ఆ భగవంతుడే కదా, నేరుగా ఆ భగవంతుణ్ణి అడిగినట్టయితే తప్పకుండా నాకు సైకిల్ పంపిస్తారని నాకు అనిపించింది, అందుకే నేను ఇలా తపస్సు ధ్యానం చేసి ఆ భగవంతుణ్ణి కలిసి నేను అలా సైకిల్ పొందాలనుకుంటున్నాను. అయినా మీరు చెప్పండి సాయి, మా నాన్నగారు అలా నాకు సైకిల్ కొని ఇవ్వకపోవడానికి కారణం నేను అడిగితే ఈ సంవత్సరం పంటలు పండకపోవడానికి నేను ఏమీ కారణం చెప్పలేకపోతున్నాను. భగవంతుడు మనకి ఇచ్చిన దాంతో తృప్తిగా ఉండాలి కాబట్టి భగవంతుడు నాకు నీకు కొనిచ్చే శక్తి ఇవ్వలేదు అని చెప్పారు అనగా వెంటనే సాయి, చూడు నీవు ఇంత చిన్న వయసులో ఇలా తపస్సు చేస్తున్నంత మాత్రాన నీకు ఆ సైకిల్ లభిస్తుందని అభిప్రాయపడుతున్నావా? నీవు చదువుకోవాలి కదా, మరి చదువుని నిర్లక్ష్యం చేస్తే ఎలాగా? నీవు చదువుకొని ఆ తర్వాత నీ తల్లిదండ్రులకి సేవ చేయాలి, అది వదిలేసి ఇలా తపస్సు చేస్తూ కూర్చుంటావా ఏమిటి అనగా వెంటనే అతను, లేదు సాయి, నాకు ఒక విషయం చెప్పండి, అసలు నాను ఎందుకు తల్లిదండ్రులకి సేవ చేయాలి? వాళ్ళు నాకు ఇచ్చిన మాటని ఏమైనా నిలబెట్టుకున్నారా? లేదు కదా, మరి అటువంటప్పుడు వారి గురించి నేను ఎందుకు ఆలోచించాలి? నేను ప్రశాంతంగా తపస్సు చేసుకొని భగవంతుణ్ణి ప్రసన్నం చేసుకొని నేను సంతోషకరంగా నాకు కావాల్సినవి అన్నీ ఆయన దగ్గర నుంచే తీసుకోవాలనుకుంటున్నాను. ఇప్పటికి ఎప్పటికో నాకు తెలిసింది, యోగులు అలాగే ఎంతోమంది బైరాగులు ఇదే విధంగా తపస్సు చేసి భగవంతుణ్ణి స్మరించుకుంటూ అతనికి దగ్గరయ్యి కావాల్సినవి అన్నీ అడిగి వారి కోరికలు నెరవేర్చుకుంటారంట కదా. అందుకే నేను కూడా ఇదే విధంగా భగవంతునికి దగ్గరవ్వాలని అభిప్రాయపడుతున్నాను అనగా వెంటనే సాయి, చూడు గోలు, వాళ్ళ అందరూ చాలా వందల సంవత్సరాలు తపస్సు చేస్తారు, ఆ తర్వాతనే భగవంతునికి దగ్గరవుతారు. వాళ్ళు మొదలుపెట్టేది యుక్త వయసులో కాదు, ముసలితనంలో. నువ్వు కేవలం సైకిల్ కోసం ఇలా భగవంతుణ్ణి ఇలా ప్రార్థన చేస్తూ ఉండడం ఎంతవరకు సబబు అనగా వెంటనే అతను, ఏమిటి వందల సంవత్సరాలు చేయాలా సాయి? నేను అనుకున్నాను ఇలా మొదలు పెట్టగానే అలా భగవంతుడు ప్రసన్నమయ్యి నాకు కావాల్సినవి అన్నీ ఇచ్చేస్తారని, కానీ మీరు చెప్తుంటే నాకు చాలా బాధ అనిపిస్తుంది అనగా వెంటనే సాయి, ఇది కాకుండా ఇంకేదైనా మార్గం ఉంటే చెప్పండి భగవంతుణ్ణి నేను ప్రసన్నం చేసుకోవడానికి, నాకు అతను త్వరగా సైకిల్ ఇవ్వాలని కోరుకుంటున్నాను అనగా వెంటనే సాయి, చూడు, భగవద్గీత చదివి నీవు ఎన్నో విషయాలు తెలుసుకోవచ్చు, అలాగే ఇంకా రామాయణం, ఇతిహాసం ఇటువంటివి అన్నిటినీ చదువుతూ మనం జీవితంలో ఎలా ఉండాలి అనే విషయాల్ని తెలుసుకోవాల్సి ఉంటుంది. మనం ఇతరులకి ఎట్టి పరిస్థితులను కోపం రానివ్వకుండా మాట్లాడాల్సి ఉంటుంది అని అలా సాయి అతనికి 2-3 మంచి విషయాలు చెప్పి, నీవు భగవంతునికి దగ్గరవ్వడానికి చాలా మార్గాలు ఉంటాయి. ఇప్పుడు నేను నిన్ను ద్వారకామాయి వద్దకు తీసుకొని వెళ్తాను. అక్కడ నేను నీకు ఈ రోజున ప్రవచనం చెప్తాను, తద్వారా నీకు కొంచెం మంచి విషయాలు తెలుస్తాయి అనగా వెంటనే అతను, సాయి, నేను భగవంతుని దగ్గర నుంచి సైకిల్ పొందాలనుకుంటున్నాను కదా అనగా వెంటనే సాయి, మొదట నీవు ప్రవచనం వినడానికి రా అని అంటారు. అలాగే అని చెప్పి అలా వారు అక్కడి నుంచి బయలుదేరుతారు. మరోవైపు అలా గోపాల్ దాస్ అలా ఎద్దుల బండిలో ప్రయాణం చేస్తూ తన యొక్క స్నేహితుడితో పాటు వస్తూ ఉంటారు. వెంటనే అతని దగ్గర ఉన్న ద్రాక్ష పండ్లని ఇచ్చి, చాలా దూరం ప్రయాణం చేశాం కదా, బాగా అలసిపోయి ఉంటారు, వీటిని సేవించండి అనగా వెంటనే అతను చూస్తుంటే ఇవి ఇత్తనాలు కలిగిన వాటిలాగా ఉన్నాయే అనగా వెంటనే అతను, ఈ కాలంలో కేవలం ఇత్తనాలతో నిండి ఉన్న ద్రాక్ష పండ్లే కదా లభించేది అని అంటారు. వెంటనే అతను, నాకు అసలు ఏమాత్రం ఇత్తనాలు ఉండేవి తినడం ఇష్టం ఉండదు, నేను ఇత్తనాలు లేని వాటిని మాత్రమే స్వీకరిస్తాను అని తినకుండా అలా మౌనంగా ఉంటారు. నేను సాయిని ఎప్పటి నుంచో కలవాలనుకుంటున్నాను, నాకైతే ఎప్పుడెప్పుడు కలుస్తామా అని ఆశగా ఉంది. నిజానికి నేను సాయిని కలిసిన తర్వాత సాయి చేసే చమత్కారాల్ని చూడాలనుకుంటున్నాను అనగా వెంటనే అతను, చూడు, నిజానికి మీరు ఇలా అభిప్రాయపడడంలో తప్పులేదు, కానీ సాయి తనకి ఉన్న శక్తులని అలాగే చమత్కారాల్ని నేరుగా ఎట్టి పరిస్థితులను ఎవ్వరి ముందు ప్రదర్శించరు. ఏదైనా సమయం సందర్భం ఉన్నప్పుడు మాత్రమే ప్రదర్శిస్తారు. కాబట్టి మీరు దీనికోసమే వస్తుంటే మాత్రం తట్కర్ గారు ఏమాత్రం మీరు సాయి దగ్గర ఈ యొక్క విషయాన్ని ప్రస్తావించకపోవడమే మంచిది అని అలా చెబుతారు. వెంటనే అతని మనసులో, ఇప్పుడు నేను ఏం చేయాలి? నిజంగానే ఆ సాయికి చమత్కారాలు చేయడం వచ్చి ఉంటుందా అని అలా ఆలోచిస్తూ ఉంటారు. మరోవైపు సాయి పిల్లలతో పాటు అలా ద్వారకామాయికి నడుచుకొని వెళ్తూ ఉంటారు. కొంత దూరం వెళ్ళిన తర్వాత నేను ఇప్పుడే వస్తాను పిల్లలు అని చెప్పి అలా ఆ పక్కనే పండ్లు అమ్ముతున్న వ్యక్తి దగ్గరికి చేరుకొని, చూడు నాయనా, నాకు ఈ ద్రాక్ష పళ్ళని ఇవ్వగలుగుతారా? నాకు ఇప్పుడు ప్రస్తుతం తిరిగి ఇవ్వడానికి మీ దగ్గర డబ్బు లేదు అనగా వెంటనే అతను, మరేం పర్వాలేదు సాయి, నేను మీ దగ్గర డబ్బు ఆశించడం లేదు, మీ ఆశీర్వాదాల్ని మాత్రమే కోరుకుంటున్నాను అని చెప్పి అతను అలా సంతోషకరంగా సాయికి ద్రాక్ష పళ్ళనిస్తారు. సాయి రాముడు మేలు చేయాలి అని ఆశీర్వదిస్తారు. తర్వాత అందరూ కలిసి ద్వారకామాయి వద్దకు చేరుకొని సాయి అలా శ్రీకృష్ణ పరమాత్మునికి సంబంధించిన ప్రవచనాన్ని అలా చెప్పడం మొదలు పెడతారు. అక్కడ వారంతా చాలా సంతోషకరంగా సాయి చెప్పే ప్రవచనాన్ని వింటూ ఉంటారు. కొంతమంది సాయి చెప్పే ప్రవచనంలో ఉన్న ఆ యొక్క మహిమని తెలుసుకొని వారి జీవితంలో ఎట్టి పరిస్థితులను తప్పు చేయకూడదని అలా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలో అంతకు ముందుగా గోలు భగవంతునికి దగ్గరయ్యి సైకిల్ ఎలాగైతే పొందాలని అభిప్రాయపడ్డాడో అప్పుడు ఆ సమయంలో అతను తల్లిదండ్రులకు దూరం అవ్వడానికి కూడా వెనకాడు. అతనికి సాయి ప్రవచనం విన్న తర్వాత తను ఎంత పెద్ద తప్పు చేశాను, ఎలా తప్పుగా ఆలోచించాను అనే విషయాన్ని తెలుసుకుంటాడు. వెంటనే అతను కుమారుడిగా తన తల్లిదండ్రులకి పుట్టినందుకు తను బాధ్యతగా ఎలా వ్యవహరించాలి అనే అంశాల్ని కూడా సాయి చెప్పిన ప్రవచనంలో పూర్తిగా తెలుసుకొని అతను తల్లిదండ్రులని సంరక్షించాలి అని అలా మనసులో అభిప్రాయపడతాడు. సాయి ప్రవచనం కొంత సమయానికి పూర్తవుతుంది. వెంటనే సాయి, మీ అందరూ వెళ్ళబోయే ముందు నేను మీ అందరికీ ఈరోజు ఒకటి సమర్పించాలనుకుంటున్నాను అని అక్కడికి వచ్చిన వారందరికీ అలా తన జోలీలో నుంచి తీసి సాయి ఆ ద్రాక్ష పళ్ళని పంచుతూ ఉంటారు. ఇంతలో అక్కడికి గోపాల్ దాస్ తన స్నేహితునితో పాటు చేరుకొని సాయికి నమస్కరిస్తారు. సాయి రాముడు మేలు చేయాలి అని ఆశీర్వదించి రాగను అని అంటారు. వెంటనే ఆ తర్వాత ఆ వచ్చిన వ్యక్తిని కూడా సాయి పరిచయం చేసి ఇతను మిమ్మల్ని కలవాలని అభిప్రాయపడ్డారు సాయి, అందుకే ఇక్కడికి తీసుకువచ్చాను అని అలా చెబుతారు. ఇంతలో సాయి అలా ద్రాక్ష పళ్ళు పంచడాన్ని చూసిన ఆ వ్యక్తి మనసులో ఎక్కడ కూడా ద్రాక్ష పళ్ళేనా అని చెప్పి అతను అభిప్రాయపడి, సాయి నిజంగానే చమత్కారాలు చేయగలిగిన సామర్థ్యం కలిగిన వారే అయితే నిజంగా నాకు మాత్రం ఈ ద్రాక్ష పళ్ళు ఎట్టి పరిస్థితుల్లోనూ ఇవ్వబోరు, ఎందుకంటే నాకు అసలు ఇటువంటి ఇత్తనాలు ఉన్న ద్రాక్ష పళ్ళంటే అస్సలు ఇష్టం ఉండదు. ఒకవేళ నిజంగా సాయికి అన్ని విషయాలు తెలుసు అనేది నిజమే అయితే ఇప్పుడు నిరూపణ అయిపోతుంది అని అలా మనసులో అభిప్రాయపడుతూ ఉంటారు. ఇంతలో గోలు అలా ద్రాక్ష పళ్ళు తీసుకోవడానికి వచ్చేసరికి ఎప్పటికైనా అర్థమైందా నేను నీకు ఏం వివరించాను ఈ ప్రవచనంలో అనేది అనగా వెంటనే అతను, సాయి నేను సైకిల్ కావాలని కోరుకోవడంలో తప్పులేదు, కానీ నిజానికి నా తల్లిదండ్రుల్ని అలా బాధ పెట్టాలి అనుకోవడం చాలా పెద్ద తప్పు అని నాకు విషయం తెలిసింది. నేను నా తల్లిదండ్రుల్ని చక్కగా చూసుకోవాలనుకుంటున్నాను, బాగా చదువుకోవాలనుకుంటున్నాను. నేను నా స్నేహితులతో కలిసి ఆడుకొని పెద్దగా అయిన తర్వాత నేను ఒక మంచి ఉద్యోగం సాధించి నాకు కావాల్సిన వాటన్నిటి కొనుగోలు చేసుకోవాలని నేను అభిప్రాయపడుతున్నాను. ఇప్పటి వరకు నేను అనవసరంగా బాధపడుతూ సమయాన్ని వృధా చేశాను. ఇప్పటి నుంచి శ్రద్ధ వహించి బాగా చదువుకొని గొప్పవాడిని అవుతాను అని అలా సాయికి తెలియపరిచి సాయికి ధన్యవాదాలు చెబుతారు. సాయి రాముడు మేలు చేయాలి అని ఆశీర్వదిస్తారు. అలా ఒక్కొక్కరికి సాయి అలా ద్రాక్ష పళ్ళు పంచుతూ ఉంటారు. ఇంతలో గను యొక్క అవకాశం లభిస్తుంది. అతను కూడా వెళ్ళి ఆ యొక్క ద్రాక్ష పళ్ళని తీసుకుంటారు. అందరూ ద్రాక్ష పళ్ళు తింటూ ఉండగా వచ్చిన వ్యక్తికి కూడా సాయి ద్రాక్ష పళ్ళని ఇచ్చి తినమంటారు. వెంటనే అతను అందరితో పాటుగానే ద్రాక్ష పళ్ళని తింటూ ఆ గింజల్ని ఊసే ప్రయత్నం చేస్తాడు. అతని నోట్లో నుంచి మాత్రం గింజలు బయటకు రావు. ఇదేమిటి అని అలా పక్కన ఉన్న వారందరినీ చూడగా వారు అందరూ వారి యొక్క ద్రాక్ష పళ్ళలోంచి వచ్చే గింజల్ని బయటకి తీస్తూ ఉంటారు. అతను ఆశ్చర్యపోయి, ఇదెలా సంభవం, నాకు మాత్రం గింజలు ఎందుకు రావడం లేదు అని అతను నిర్ఘాంతపోయి, ఇది నాకు అర్థం కాని పరిస్థితి, మీ అందరికీ గింజలు వస్తున్నాయి, నాకు రావడం లేదు అనగా మాకు వస్తున్నాయి అని వారి చేతిలో ఉన్న గింజల్ని అలా చూపిస్తారు. వెంటనే అతను, నాకు అసలు ఏమీ అర్థం కావడం లేదు, నాకు గింజలు రావడం లేదు, మీ అందరికీ నాకు కలిపి ఒకటే గుత్తిలో ద్రాక్ష పళ్ళు ఇచ్చినప్పుడు మీకు గింజలు రావడం నాకు గింజలు రాకపోవడం ఏమిటి, ఇదంతా నాకు వింతగా అనిపిస్తుంది అనగా వెంటనే గనుగారు, చూడండి, ఇదే సాయి యొక్క మహిమ. నిజానికి మీరు గింజలు లేని ద్రాక్ష పళ్ళను తినడానికి మాత్రమే ఆసక్తి చూపిస్తారు, అందుకే సాయి మీకు ఆ విధంగా ఇచ్చి ఉండొచ్చు అనగా వెంటనే సాయి, చూడు, నీవు అభిప్రాయపడ్డావు కదా, నీకు కేవలం గింజలు లేని ద్రాక్ష పళ్ళు మాత్రమే తినాలని ఉంది అని, మరి నీవు కోరుకున్న విధంగానే నీకు అటువంటి ద్రాక్ష పళ్ళు లభించాయి అని అంటారు. వెంటనే అతను ఆశ్చర్యపోతూ అలా, సాయి మీరు చమత్కారాలు చేయగలుగుతారా లేదా అని నేను తెలుసుకోవాలనుకున్నాను, కానీ ఇలా మీరు ఒక విషయాన్ని తెలుసుకోగలుగుతారనే విషయం నాకు ఇప్పుడే అర్థమైంది, నన్ను క్షమించండి అని అలా తప్పుపడుతున్నాను అనే విషయం నాకు ఇప్పుడే తెలిసింది. మీరు ఇంత గొప్పవారు అనే విషయం ఎంతోమంది చెప్పినప్పటికీ కూడా మిమ్మల్ని పరీక్షించాలనుకున్నాను చూసారా, అది ఎంత పెద్ద పొరపాటో అని క్షమాపణ చెబుతారు. వెంటనే సాయి, చూడు, నీవు నమ్మకంతో రావాల్సి ఉంటుంది, ఇలా అనుమానం పెట్టుకొని రావడం కాదు. నమ్మకం విశ్వాసం అనేవి ఎప్పుడూ ఒక మనిషి మీద ఉంచాల్సి ఉంటుంది. ఎప్పుడు చమత్కారాలు జరుగుతాయా అని నువ్వు చూడాలి అనుకున్నావు, కానీ ఒక్కటి గుర్తుపెట్టుకో, చమత్కారాలతో కాదు మనం ముందుకు వెళ్ళాల్సింది, అంతా మంచి చేయాలి. జీవితంలో సుఖంగా సంతోషంగా బతకాలి అంటే మనం మంచితనంతో మెలగాల్సి ఉంటుంది అని అంటారు. వెంటనే అతను, సాయి నిజంగానే మీరు చాలా గొప్పవారు, మీరు అన్ని విషయాలు తెలిసిన వారు అని అంటారు. ఇంతలో సాయి, చూడు, నీవు ఒక ముఖ్యమైన పని మీద వెళ్ళబోతూ ఇక్కడికి వచ్చావు కదా, మొదట నీవు ఆ పనిని పూర్తి చేసుకో, నీవు వ్యాపార పనిని పూర్తి చేసిన తర్వాత ఇక్కడికి రా అని అంటారు. వెంటనే అతను, సాయి నిజంగానే నేను వ్యాపార పనిని ఇక్కడికి వచ్చిన తర్వాత వెళ్ళాలనుకున్నాను కానీ అనగా వెంటనే సాయి మొదట ఆ పనిని పూర్తి చేసుకొని రా వెళ్ళు అని అంటారు. వెంటనే దాసగణు నీవు కూడా అతనితో పాటు వెళ్ళు అనగా వెంటనే అతను, సాయి చాలా రోజుల తర్వాత మిమ్మల్ని కలిసే అవకాశం లభించింది, మరి అటువంటప్పుడు నేను మిమ్మల్ని వదిలి ఎలా వెళ్ళగలను అనగా వెంటనే సాయి, నేను చెప్తున్నాను కదా, నీవు అక్కడికి వెళ్ళడానికి ఒక కారణం ఉంది, నీవు విశ్వాసం ఉండి నీవు అక్కడికి వెళ్ళే ప్రయత్నం చెయ్యి అనగా సాయి మీ ఆదేశం, నేను చెప్పింది చెప్పినట్టుగా పాటించడమే అని అలా అతనికి ఇష్టం లేకపోయినా సాయి ఆదేశించారని చెప్పి అతను అలా బయలుదేరుతారు. ఇంతలో సాయి, బాయిజమ్మ నేను మీకు ఉదయం ఏవైతే అందజేశానో వాటిని ఒకసారి నాకు ఇవ్వండి అనగా సాయి ఇచ్చిన వాటన్నిటినీ బాయిజమ్మ అలా సాయి చేతికి తిరిగి ఇచ్చేస్తుంది. అందులో తాంబూలం, చీర, రకరకాల వస్తువులు, పెట్టుబడివి అన్నీ ఉంటాయి. దాసగణు వాటిని అలా తీసుకొని సాయి ఇవి దేనికి అనగా వెంటనే సాయి, ఈరోజు పౌర్ణిమ కాబట్టి నీవు వీటిని తీసుకొని మహాలక్ష్మి ఆలయం వద్దకి వెళ్ళు, షిరిడీ ప్రజల తరపున వీటిని అక్కడ సమర్పించు అని అంటారు. వెంటనే అతను అలాగే సాయి నాకు వెళ్ళడానికి సెలవిప్పించండి అనగా సాయి చూడు నీవు వెళ్తూ వెళ్తూ సంతోషంగా ఆనందంగా వెళ్ళాల్సి ఉంటుంది అని అలా చెప్పగా అతను అలాగే సాయి అని అక్కడి నుంచి బయలుదేరుతారు ఇద్దరూ కలిసి. ఇంతలో అక్కడ ఉన్న గ్రామస్తులు అందరూ కూడా సాయి మాకు కూడా సెలవిప్పించండి అని అక్కడి నుంచి ఒక్కొక్కరుగా వెళ్ళిపోతారు. అందరూ వెళ్ళిన తర్వాత బాయిజమ్మ, సాయి మీరు దాసగునుని ఉన్న పలంగా ఇక్కడి నుంచి ఎందుకు పంపించారు? అతని కళ్ళలో ఎంత బాధ కనిపిస్తుందో చూసారా? మీరు అలా పంపడానికి ఏదైనా ముఖ్య కారణం ఉందా అనగా వెంటనే సాయి, చూడు భగవంతునితో సృష్టించబడిన పిల్లలు భగవంతుని ఆదేశాలని ఆచరించి పూర్తి చేయాల్సిన పనులు కొన్ని ఉంటాయి. అదేవిధంగా ఇప్పుడు దాసుగునుకి ఒక ముఖ్యమైన పని అప్పగించాను, అది అతను చేతుల మీదుగానే పూర్తి చేయాల్సి ఉంటుంది. అందుకే అతను వెళ్లాల్సిన సమయం రావడంతో నేను పంపించేశాను అని అంటారు. ఇంతటితో ఈ ఎపిసోడ్ కంప్లీట్ అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.